కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. ఎమ్మెల్యేల తీరు వల్ల కూటమికి తలవంపులు విషయం ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ప్రధానంగా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ రకమైన తీరుతో ప్రవర్తిస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం బంపర్ మెజారిటీతో ప్రభుత్వాన్ని స్థాపించింది. 164 సీట్లు 175కి. ఎందుకు అంత ఇదిగా ప్రజలు సపోర్ట్ చేశారు? గత ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యేల పనితీరు కావచ్చు, ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి కావచ్చు, వీటన్నిటి వలన ప్రజలు విరక్తి చెంది, మరలా అండర్లైన్ చేసి చెప్తున్నాను, విరక్తి చెంది కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. మరి అటువంటప్పుడు ఈ గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. పదే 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 అనేక రకాలైన ఆరోపణలు ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్నారు అంటే అసలు ఏమీ లేకుండానే ఖాళీగా ఆరోపణలు చేస్తారంటారా? ఎమ్మెల్యేల పైన అంత తేలిగ్గా ఎవరైనా ఆరోపణలు చేస్తారా? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, తాజాగా వెలుగులోకి వచ్చిన ఘటన ఏంటి అంటే, శ్రీశైలం ఎమ్మెల్యే అయినటువంటి budda rajasekhar reddy ఆయన చేసిన ఘనకార్యం ఒకటి ఉంది, అది చూపిస్తా, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఒకసారి ఈ వీడియోలో చూడండి ఏం జరిగిందో. ఇదిగో ఈయన ఎమ్మెల్యే, ఇదిగో ఇతను డ్రైవర్ అట, ఇదిగో చూడండి కొట్టాడు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఆ ఎమ్మెల్యే అటవీ శాఖకు సంబంధించిన ఒక డ్రైవర్ పైన చేయి చేసుకున్నాడు. ఎందుకు చేయి చేసుకున్నాడు ఏంటి? సరే, ఒకవేళ వాళ్ళ సైడే తప్పు ఉంది, తప్పుంటే ఎమ్మెల్యే కొట్టేస్తారా, చేయి చేసుకోవచ్చా? దానికి ఒక ప్రాసెస్ ఏముండదా? ఒకవేళ పొరపాటున అతను కూడా షార్ట్ టెంపర్లో భాగంగా తిరిగి చేయి చేసుకున్నాడు అనుకోండి, ఆ ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు గమనించుంటే 2024 ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్ దగ్గర తెనాలి ఎమ్మెల్యే, అప్పటి తెనాలి ఎమ్మెల్యే అయినటువంటి అన్నాబత్తుని శివకుమార్ ఒక సామాన్యుడి పైన వచ్చి చేయి చేసుకుంటే తిరిగి లాగి గోబెమ్మడి కొట్టాడుగా ఆ ఎమ్మెల్యేని. సో ఆ ఎమ్మెల్యే పరువు పోయిద్దిగా. ఒకవేళ ఇక్కడ కూడా అదే పరిస్థితి, అదే సీన్ రిపీట్ అయ్యి ఉంటే ఆ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి? అఫ్కోర్స్ తర్వాత జరిగే పరిణామాలు అవన్నీ వేరు మరలా, కానీ at that point of time ఏం చేస్తున్నామో తెలీదు. ఆయన కొడతాడని ఊహించడు ఎవరు, అసలు ముందు ఎమ్మెల్యే కొడతాడని ఆ డ్రైవరు ఊహించడు. ఎమ్మెల్యే చేయి చేసుకున్నాడు. అట్ the same time అదే రియాక్షను ఆ డ్రైవర్ సైడ్ నుంచి వచ్చి ఉంటే అది ఒక ఎమ్మెల్యే కాదు అవమానం, కూటమి ప్రభుత్వానికి తలవంపులు. గుర్తుంచుకోండి, కూటమి ప్రభుత్వానికే తలవంపులు. ఆ తదుపరి ఏం జరిగిందనేది సదరు పోలీస్ అధికారి ప్రెస్ మీట్లో చెప్పారు. అది కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఇదిగోండి, సదరు పోలీస్ అధికారి ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు అనేది వినండి.
బీట్ ఆఫీసర్లు డ్రైవరు పెట్రోలింగ్ చేసి చిరుతపులి కేసు సంఘటనలో పెట్రోలింగ్ చేయించుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు budda rajasekhar reddy గారు వారి అనుచరులతో వచ్చి బండిని ఆపి మా డ్రైవర్ని, ఊళ్ళో ఉన్న డ్రైవర్ని కొట్టి, మీరు ఫారెస్ట్ అధికారులు మీరు చెప్పినట్టు చేయడం లేదు అని చెప్పి
చూడండి, budda rajasekhar reddy గారు వాళ్ళు ప్యాట్రోల్లో ఉండంగా వచ్చారు. సరే, మీరు మేము చెప్పినట్టు వినట్లేదు అని చెప్పేసి విధుల్లో ఉన్న డ్రైవర్ పైన చేయి చేసుకున్నాడు అని చెప్పేసి అన్నాడు. సో అంటే వాళ్ళు చెప్పినట్టు వినకపోతే కొట్టేస్తారనమాట. అది ఇక్కడ. దాని తదుపరి
మా వెహికల్ వాళ్ళు స్వాధీనపరచుకొని ప్రయాణ ఎమ్మెల్యే గారి వెహికల్ నడుపుతూ మా వారిని కిడ్నాప్ చేసి మొత్తాన్ని బండిలో ఎక్కించుకొని వాళ్ళ అనుచరులతోటి సుమారు 30 మంది అనుచరులతో కలిసి శ్రీశైలం మొత్తం తిప్పుతూ కొట్టుకుంటూ రాత్రంతా సుమారు 2 గంటల వరకు కొట్టి
చూడండి, ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెహికల్ని డైరెక్ట్గా ఆ ఎమ్మెల్యేనే డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ అనుచరులు ఒక 30 మంది వచ్చి వీళ్ళని తీసుకొని తెల్లవారుజామున 2 గంటల వరకు అక్కడ తిప్పుతా, దుర్భాషలు ఆడతా, ఆ తర్వాత ఇంకా ఘనకార్యాలు జరిగినాయి.
మళ్ళీ గెస్ట్ హౌస్లో వారిని బంధించి వారి అనుచరులతో ఎమ్మెల్యే గారి సమక్షంలో కొట్టమని చెప్పి ప్రోత్సహించి నానా దుర్భాషలాడి భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాకి టాకులు, గవర్నమెంట్ ఎక్విప్మెంట్స్, సెల్ ఫోన్లు, పర్సులు మొత్తం లాక్కొని వాళ్ళు సుమారు 2 గంటల ప్రాంతంలో మళ్ళీ తీసుకొచ్చారు. ప్రదేశంలో వదిలినట్టు మా వాళ్ళు చెప్పినారు. ఈ విధంగా అటవీ ఉద్యోగులు విధుల్లో ఉండగా ఒక గౌరవ సభ్యులైన శాసనసభ్యులైన వారు ఇలా ప్రవర్తించడానికి తీవ్రంగా అటవీ శాఖ ఏపీజేఎఫ్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరియు శ్రీయుత pawan kalyan గారు మా అటవీ మినిస్టర్ గారికి ఈ సమాచారం తీసుకెళ్ళి వారిని వెంబటే ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవాలని మరియు విధి నిర్వహణ ఉన్న వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు కాబట్టి వారి మీద వెంబటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని ఏపీజేఎఫ్ మార్కాపురం తరఫున తీవ్రంగా పరిగణిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
రైట్, ఒక ఎమ్మెల్యేని ఒక అధికారి హెచ్చరిస్తున్నాం అనే స్థాయికి వచ్చారు అని అంటే ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? సదరు ఎమ్మెల్యే కదా. ఆ ప్రకారంగా వాళ్ళని తీసుకెళ్ళి గెస్ట్ హౌస్లో బంధించి వాళ్ళ దగ్గర ఉన్న పర్సులు వస్తువులన్నీ లాక్కొని ఎమ్మెల్యే సమక్షంలోనే కొట్టి మరి ఏం చేయాలని తర్వాత తీసుకువెళ్ళి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అక్కడ వదిలేశారట.
సో అధికారులు అంటే లెక్కలేదు. మరి అధికారంలో ఉన్నప్పుడు అధికారం లెక్క చేయకపోతే ఎలాగ? పోని మీ మాటే వినలేదు వాళ్ళు అనుకుందాం, అంత మాత్రాన్ని కొట్టేస్తారా? మామూలుగా budda rajasekhar reddy గారు అంటే కొంచెం ఆ శ్రీశైలం నియోజకవర్గంలో కొంచెం మంచి పేరు కూడా ఉందట ఆయనకి. సో ప్రజలతో బాగానే ఉంటారు, అదన్నీ బాగానే ఉంది. కానీ మరి ఇట్లాంటి దుందుడుకు చర్యల వల్ల ఆ వ్యక్తికి ఎంత లాస్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది, దానివల్ల పార్టీ ఎంత దెబ్బతింటుంది. మీకు గనక గుర్తుంటే గత ప్రభుత్వంలో ఇట్లాంటి వ్యవహార శైలి వల్లే ఇవాళ ఆ పరిస్థితికి వచ్చింది వాళ్ళకి. ఇవాళ అలో లచ్చనా నరుతున్నారు, ఎవరో పట్టించుకోరు, పట్టించుకోవట్లా. మరి రేపు మీ పరిస్థితి అయినా అంతే. ఇలా చేస్తే ఎవడో పట్టించుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అటవీ శాఖ మంత్రి అయినటువంటి pawan kalyan గారు దయచేసి ఇది చూడండి, ఎందుకంటే మీ శాఖకు సంబంధించింది, మీరు మంత్రివర్యులు. సో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఆయన SC ST act కూడా పెడతా ఉంటున్నారు, అందులో మరి ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఉన్నారట, మైనార్టీ కూడా ఉన్నారట. సో పెడతా ఉంటున్నారు, పెట్టాల్సిందే ఖచ్చితంగా, అది ఎవరైనా సరే. ఏ అంత ఇదా, అధికారంలోకి వచ్చేసామంటే మన ఇష్టం, మన చలామణి ఏదైనా చేయొచ్చు అంటారా? పదవి ఉండేది కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. 5 సంవత్సరాలు మన ఇష్టాన్ని రీతిగా అంటే మీరు ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారుగా. మరి ఖర్చు పెట్టి అసలు పార్టీకి కూటమికి అంత బలం ఎక్కడి నుంచి వచ్చింది? pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కావచ్చు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు ఇదే వైసీపీ అధికారంలో ఉండగా. కాబట్టి వాళ్ళు అన్ని కష్టాలు పడ్డారు. సో ఈ కష్టాలు మరలా రిపీట్ అవ్వకూడదు, ప్రజలకి మంచి పాలన అందించాలి అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఇబ్బందికర పరిస్థితుల్లో కూటమిగా ఫామ్ అయ్యి, పైగా BJP ని కూడా ఆ కూటమిలో చేర్చడానికి pawan kalyan గారికి పడ్డ ఇబ్బందులు ఇవన్నీ మర్చిపోయారు. అధికారం రాగానే ఇక మనకు పదవి వచ్చేసింది, ఈ రకంగా వ్యవహరిస్తాయి. నేను ఇప్పుడు ఈ రాజశేఖర రెడ్డి గారు ఒక్కరి గురించే మాట్లాడట్లా, ఇంకా కొంతమంది పేర్లు కూడా ఉన్నాయి, ఇంకొంతమంది అవినీతులు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడికక్కడ ఫుల్ స్టాప్లు పెట్టాలి. ఇప్పుడు వచ్చినాయి చూసారా, కొత్త చట్టం నేను బిల్లు పెట్టారు, అది పాస్ అవుతుందో లేదో తెలియదు. అది కనుక పాస్ అయితే ఇదిగో ఏంటి వీళ్ళ పరిస్థితి, అదొకసారి దృష్టిలో పెట్టుకోండి. అంతేగాని ప్రజలు మనకు అధికారం ఇచ్చేశారు కదా అంటే దేనికి? సేవ చేయడానికి, అధికారుల మీద పెత్తనం చెలాయించడానికి కాదు. పెత్తనం చెలాయిస్తే ఎవరిపైన ఏ రకంగా చేయాలి? ఏ మిమ్మల్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేదనా, లేకపోతే మీకు అక్కడ ట్రాఫిక్ ఏమైనా అంతరాయం కలిగిందా? అంతరాయం కలిగితే ఆ రకంగా ఇష్టాన్ని రీతిగా కొట్టేస్తారన్నమాట. ఇక అంతే, మొహమాటమే లేదు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు ఓ పక్కన, pawan kalyan గారు ఓ పక్కన, ఓ పక్కన లోకేష్ గారు. ఇటీవల సింగపూర్ వెళ్ళొచ్చారు కదా బాబు గారు లోకేష్ గారు పెట్టుబడుల కోసం. నిన్నగాక మొన్న లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. 13 గంటల్లో 8 మంది కేంద్ర మంత్రులు కలిశారు. ఎందుకు కలిశారు? వాళ్ళ రకంగా ఎందుకు కష్టపడుతున్నారు? రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనేగా. మరి ఆ బాధ్యత ఎమ్మెల్యేలకు ఉండదా? ఉండాలిగా.
సో ఎమ్మెల్యేలు అనగానే ఇంక మనం ఒకసారి గెలిచేసాం, రెండోసారి ఓడిపోయినా పర్వాలేదు, లేకపోతే సీట్ రాపోయినా పర్వాలేదు, ఈ 5 ఏళ్ళు మనం అధికారంలో ఉంటాం కాబట్టి మన ఇష్టం అనుకుంటే ఎలాగా? సో ఈ విషయాన్ని మాత్రం తీవ్రంగా పరిగణించాల్సిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు pawan kalyan గారు కావచ్చు, ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోండి. ఇటువంటి పరిస్థితి ఇంక ఏ అధికారికి రాకూడదు, అట్లాంటి ఆలోచన ఏ ఎమ్మెల్యేకి కలగకూడదు. ఆ రకంగా చర్యలు ఉండాలి. లేదంటే మాత్రం ప్రజల్లో పలచన అయిపోయేది కూటమి ప్రభుత్వమే. ఎందుకంటే pawan kalyan గారు ఎంత బలంగా మాట్లాడారు ఫస్ట్ నుంచి కూడా, ఏది ఓడిపోయినప్పుడు గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఎందుకన్నారు ఆయన? చీలిపోతే ఇబ్బంది వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా సమిష్టిగా కృషి చేయండి, అది ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పేసి అన్నప్పుడు ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. అది జరగబట్టే కదా అంత బ్రహ్మాండమైన పర్సంటేజ్ అన్ని సీట్లు వచ్చింది. ఇవన్నీ మర్చిపోయి ఇక మనకి ఇంకేముంది, అధికారం వచ్చేసాంగా, ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయారుగా, సరే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంటుందా, వాళ్ళ పార్టీ పరిస్థితి ఏంటో అది పక్కన పెట్టండి. ముందు మనం ఏంటో చూసుకోవాలిగా. మనం ఏం చేసినా చలామణి అయిద్ది అనుకుంటే తప్పది. ప్రజాస్వామ్యంలో పొరపాటును కూడా జరగదు. ఇదే Telugu Desam Party పరిస్థితి అయిపోయిందని చెప్పేసి వాళ్ళు ఆ సమయంలో విర్రవీగారు. ఏమైంది? ప్రజల మద్దతు ఉంటే ఎవరు ఎవరిని ఏం చేయలేరు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. సో సదరు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇక్కడ ప్రజలకి అధికారులకి ఇబ్బంది కలిగేలాగా మీరు పాలన చేయమని ఇచ్చారు, అంతేగాని పెత్తనం చేయమని కాదు. పాలన అంటే పెత్తనం కాదు, బాధ్యత. ఆ బాధ్యతాయుతంగా ఉంటే మంచిది, ఆ పార్టీకి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, సదరు నాయకులందరికీ కావచ్చు. అలా కాకుండా ఇదే తరహా వ్యవహార శైలితో ఉన్నారనుకోండి, చూశారు కదా 24లో ఏం జరిగిందో, అలాంటి పరిస్థితి వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని ప్రజలకి మంచి సేవ అందించండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఆ శ్రీశైలం ఎమ్మెల్యే అయినటువంటి budda rajasekhar reddy ఆయన వ్యవహార శైలి పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.